ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డా ఈరోజే వినమ్మా, రాబోయే గురువారంలోగా ఒక పెద్ద అద్భుతం నీకు జరిపిస్తాను, నన్ను నమ్మి వినిబిడ్డా అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ బాబా చెప్పేది ఆఖరి వరకు విను, గుర్తుపెట్టుకో తల్లి. రాబోయే గురువారానికి తప్పకుండా నీకొక అద్భుతం జరుగుతుంది. నిన్న కాదు, ఈరోజు కాదు, రేపు. నిన్ను కొన్ని జన్మల నుంచి చూస్తూ ఉన్నానమ్మా. నీకు ఏది మంచిదో అది నాకు తెలుసు కదా. నీ దారి నువ్వు మరిచినా సరే నిన్ను సరైన దారిలో నడిపించేది నేనే తల్లి. నా సమాధి నుంచి లక్షల మంది కోరికలు నెరవేరుస్తూ ఉన్నాను. నిన్ను మాత్రం ఎలా మర్చిపోతాను చెప్పు బిడ్డా. నీ అన్ని ప్రార్థనలు తప్పక నేను నెరవేరుస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు, శోధనలకు అన్నింటికీ ముగింపు వచ్చేసింది. ఇప్పటి వరకు ఒకరోజు గడిస్తే ఒక యుగంలో గడిచింది అనుకుంటున్నావు కదా, ఈ విధంగా బాధపడుతున్నావు కదమ్మా. ఎన్నో యుగాల నుంచి నేనున్నాను అని చెప్పు తల్లి. నీలాంటి భక్తులు వస్తున్నారు, వెళ్తున్నారు, ఇక ఇక కూడా వస్తారు. వాళ్ళకి నీలాగే బాబా అని నన్ను అడుగుతూనే ఉంటారమ్మా. కానీ కొందరు మాత్రం అన్నింటిలో పోరాడి కర్మఫలాలు పోగొట్టుకుంటున్నారు. భయపడి దాక్కున్న వాళ్ళు ఇక అలాగే ఉన్నారు తల్లి. కానీ ఎదిరించి నిలిచిన వాళ్ళు మాత్రం నా నీడలో ఉన్నారు తల్లి. నువ్వు కూడా ఓటమి సమస్యలను చూసి దాక్కోవద్దు, ధైర్యంగా ఎదిరించి పోరాడు. ఈ జన్మ కర్మలను ఇప్పుడే అనుభవించేసేయ్, తుడిచేసుకో తల్లి. నీకోసం సమస్యలను పోరాడేందుకు నీ మనసు పక్వపరుస్తున్నాను బిడ్డ. నన్ను పిలవడానికి దారి వెతకనవసరం లేదు తల్లి. సాయిరాం సాయిరాం అని పిలిస్తే చాలు, నీ చేతుల్లో ఉంటాను. నాకు సకల సంప్రదాయాలతో పూజ చేయనవసరం లేదు. నా నామస్మరణ చేస్తే చాలు, నా బలమేంటో నీకు తెలుస్తుంది. నీ కష్టాలన్నీ కరిగిపోతాయమ్మా. నీకు చెడు చేయాలి అనుకున్న వాళ్ళు, నిన్ను దుఃఖపరచాలనుకున్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళు అనుకున్నది అస్సలు జరగదు. నీ కష్టాలు నెరవేరేందుకు ప్రార్థన చెయ్యి. ఆ ప్రార్థనలోనే నేను నీ సమస్యకు ముగింపు ఇస్తాను బిడ్డ.
నీ జీవితంలోకి రావటానికి ఎవరిని అనుమతి అవసరం లేదమ్మా. నా మీద భారాన్ని పెట్టు తల్లి, నీ భారాన్ని నేను మోస్తాను. ఒక్క విషయాన్ని నాకు అప్పగిస్తే వారి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ఇలానే నీ జీవితంలోకి నేను వచ్చాను. నీకు మంచి చెయ్యాలని ఒక నిర్ణయం నేను తీసుకున్నాను. ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక సమస్య నీకు వచ్చింది అంటే వాటిని పరిష్కరించుండేందుకు శక్తి నీకు ఉంది. ఆ నమ్మకం నీకు నేనిస్తానమ్మా. ఇలా వీటన్నింటినీ దాటి వస్తేనే కదా నీ జీవితం మంచి మార్పులు వస్తాయి. నీకు చేరబోయే నీ ప్రయత్నం శుభమైన సమయం నీకు చేరబోతోంది. ఒక్కొక్కసారి నీ ప్రయత్నం బెడిసికొట్టినప్పుడు నీ మనసు విరక్తి చెందుతుంది కదా. కొత్త పనులు చేయటానికి మనసు రావటం లేదు కదా తల్లి. ఇది జరుగునా అని ఆలోచిస్తున్నావు కదమ్మా. ఇప్పుడు చెబుతున్నాను వినుబిడ్డ, ఇక వారు నీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక మీద నీకు విజయం తథ్యం తల్లి. నువ్వు చేసే ప్రయత్నాలు ఆపకమ్మా. వచ్చే గురువారంలోగా నీకు విజయం తథ్యం. నువ్వు కోరింది ఆ రోజులోగా నీకు జరిపిస్తానమ్మా. నీ జీవితంలో కొత్త మార్పులు తెస్తాను. శుభవార్తను నీకు చేరవేస్తాను. నీకు కావలసిన విజయం చేయటానికి చేరటానికి కావలసిన పనులన్నీ జరిపిస్తున్నాను. నీ బాబా వాక్కులు విని తృప్తిగా ఉందా తల్లి? సర్వనిశ్చయంగా వచ్చే గురువారంలోగా అంతా మంచే జరుగుతుంది. నీ బాబా మీద నమ్మకం ఉంచు. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీకు నీ బాబా తోడు ఉన్నాను బిడ్డ. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.